Hi అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టాపిక్లోకి వెళ్ళే ముందు వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel, support చేయండి, ఓకేనా? చిన్న చిన్న టిప్స్ కోసం కానీ ఇంకా లేటెస్ట్ అప్డేట్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వీడియోలోకి టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు టాపిక్ వచ్చేసి చూపిస్తున్నాను కదా, మిషన్స్ టైలరింగ్ వాళ్ళకి యూజ్ అయ్యేది ఒక చిన్న టిప్ అండి. మనం అవసరం ఉండి పని ఉండి ఒక 1 వీక్ 10 డేస్ మిషన్లు పక్కన పెట్టేస్తాము. కొంతమంది అయితే ఒక 1 ఇయర్ దాకా పక్కన పడేస్తారు కదా. ఇక అందుకోసమని కొంచెం కొంచెం రిపేరింగ్ వస్తుంది. ప్రతి చిన్నదానికి మనం బయటకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. నాకు తెలిసిన టిప్ అయితే మీకు చెప్తున్నాను. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి, ఓకేనా? ఫస్ట్ అయితే మనం మిషన్ పైన నుంచి టేబుల్ పైన నుంచి మిషన్ ఏదైతే కింద పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మొత్తం పైన కింద నట్స్ దగ్గర నుంచి బ్రష్ కానీ క్లాత్ కానీ తీసుకొని దాన్ని మంచిగా క్లీన్ చేసుకోండి. ఎందుకంటే కొంచెం కూడా దారము, డస్ట్, బూజు అనేది వాటికి ఏది ఉండొద్దండి. చిన్న దారం కూడా చాలా సతాయిస్తుంది మిషన్ని. కుచ్చు కుచ్చు రావడము, బుగ్గ బుగ్గ రావడము, క్లాత్ ఇట్లా కుచ్చుకపోయినట్టు రావడము, ఇలాంటివి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. చిన్న చిన్న అలాంటి సెట్టింగ్స్లో కాదండి, ఆ లోపల దారాలు ఇరుక్కోవడం అలాంటి వాటి వల్లనే అవుతుంది. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం క్లీన్ చేసుకోండి. ఒక చిన్న బ్రష్, మనం టూత్ బ్రష్ తోటి అయితే క్లీన్ చేసుకోండి. ఎందుకంటే మన ఫింగర్ కూడా లోపలికి వెళ్ళదు. అందుకోసమని బ్రష్ తోటి అయితే ఫిలప్ మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని మొత్తం డస్ట్ అంతా క్లీన్ చేసేయండి. కింద పైన చేసిన తర్వాత మనం ఎక్కడెక్కడ హోల్స్ ఉన్నాయో, నట్స్ ఉన్నాయో ప్రతి ఒక్క ప్లేస్లో అండి, ప్రతి ప్లేస్లో మనం ఆయిలింగ్ అనేది ఇవ్వాలి. ఒక 2-2 డ్రాప్స్ అయితే మనం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. మీరు ఎంత బిజీ ఉన్నా ఎలా ఉన్నా కానీ ఒక 2 డేస్, కనీసం 2-3 డేస్కైనా ఆయిలింగ్ అనేది ఇవ్వండి. ఆ ఆయిల్ వేయడం వల్ల మీరు రిపేర్ షాప్కి వెళ్ళాల్సిన అవసరమే రాదు. నేను చెప్తున్నాను కదా, 2 డేస్కి ఒకసారి కంపల్సరీ ఆయిల్ ఇవ్వండి. ఇలా మంచిగా క్లీన్గా నేనైతే 2 మిషన్లకు ఆయిలింగ్ అనేది ఇస్తున్నాను. చూస్తున్నారు కదా, ప్రతి నట్టు ఓపెన్ ప్లేస్, అలా ప్రతి ప్లేస్లో అనేది మనం ఆయిల్ అయితే అప్లై చేయాల్సింది. హోల్స్, నట్స్, ఇట్లా రాడ్స్ ఉంటాయి కదా, వాటికి కూడా మంచిగా వేయడం వల్ల వాటి జంగు పట్టి ఉన్నాయి అంతా ఫ్రెష్ అవుతుందండి. మనం రిపేర్ షాప్కి తీసుకెళ్ళినా ఆయన చేసేది కూడా ఇదే. ఇలా చేసి మనము ఇన్ని రోజులు వాడిన డస్ట్ అంతా పక్కన పెట్టడానికి ఇలా అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను చూపించినట్టు అయితే తీసేసుకోండి.
దీనివల్ల అయితే రిజల్ట్ ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి అయితే నాకైతే కంపల్సరీ కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నేను చూపించిన విధంగా అయితే చేసుకోండి. మీకు ఎలాంటి రిపేరింగ్ రాకుండా అయితే ఇంట్లోనే మనం చిన్న అది సెట్టింగ్స్ అనేది ఎలాంటివి చేంజ్ చేసుకోకుండా ఇలా అయితే చేసుకోవచ్చు. చూడండి, అలా ఆయిలింగ్ వేసిన తర్వాత మిషన్ పైన పెట్టి ఒక 2 టైమ్స్ ఇలా తొక్కండి. తొక్కితే కూడా మంచిగా ఆయిల్ అనేది ప్రతి ప్లేస్లో ఇన్వాల్వ్ అవుతుంది. ఓకేనా? చూడండి, మంచి ఆయిల్ అయితే 2 డేస్కి ఒకసారి కంపల్సరీ అయితే మీరు వెయ్యండి, ఎలాంటి రిపేరింగ్ రాదు. అది ఒక 20 మినిట్స్ ఎండలో అయితే పెట్టండి, మిషన్ని తీసుకెళ్ళండి, ఎలాంటి రిపేర్ రాదు. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా friends, thank you for watching.